Welcome to Jana News. నేను మీ రచిత.
ఉప్పల్ బగాయత్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్మిస్తున్న క్రిస్టియన్ భవన నిర్మాణ పనులను L B Nagar Pastors Prayer Fellowship founder president Archbishop Doctor M S Dayanand, Primate Archbishop Vijay Mohan Rao, A C E diocese walk fellowship committee సభ్యులతో కలిసి పరిశీలించారు. క్రిస్టియన్ భవనం కోసం గత పది సంవత్సరములుగా ప్రయాసపడినట్లు తెలిపారు. భవన నిర్మాణ పనుల గురించి కాంట్రాక్టర్ను వారు అడిగి తెలుసుకుని పనులను త్వరగా పూర్తి చేయాలని కోరారు. అనంతరం మోకాళ్లపై మోకరిల్లి ప్రార్థనలు చేశారు. Arch bishop doctor M S Dayanand మాట్లాడుతూ L B Nagar pastor prayer fellowship ఆధ్వర్యంలో ప్రతి నెల నిర్వహిస్తున్న ఫెలోషిప్ క్రిస్టియన్ భవనం నిర్మాణం కోసం ప్రార్థనలు చేశామని తెలిపారు. క్రిస్టియన్ భవనం నిర్మాణ పనులు ప్రారంభం కావడం తమకెంతో సంతోషంగా ఉందని తెలిపారు. భవనం కోసం స్థలం కేటాయించిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి, మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్, భవనం నిర్మాణ పనులను ప్రారంభించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి, ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీకి, మైనారిటీ కమిషన్ చైర్మన్ దీపక్ జాన్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భవన నిర్మాణ పనులు త్వరగా పూర్తి కావాలని ఎల్బీ నగర్, ఉప్పల్, రామంతపూర్, హయత్ నగర్, పీర్జాదిగూడ ఈ ఐదు ఫెలోషిప్పులు తెలంగాణ క్రిస్టియన్ భవన్ వెల్ఫేర్ సభ్యులుగా ఏర్పాటు అయ్యాయని తెలిపారు. దైవ సేవకులు మరియు విశ్వాసులు ప్రార్థనలు చేయాలని కోరారు. ఏదైనా సమస్య ఉన్నట్లయితే committee members Archbishop Dayanand number nine six five two two four double four nine two నెంబర్కు సంప్రదించాలని కోరారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. తెలంగాణ ప్రాంతమున్న క్రైస్తవ సోదరికి సోదరులకు, క్రైస్తవ సంస్థలకు ప్రత్యేకంగా తెలియపరిచినది, గత పది సంవత్సరాలుగా మనము తెలంగాణ ప్రాంతంలో క్రిస్టియన్ భవన్ కొరకు ప్రార్థన చేస్తూ ప్రయత్నిస్తూ వస్తున్నాం. కొన్ని జిల్లాల్లో క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయబడినాయి. కొన్ని జిల్లాల్లో మరి ఇంకా కడుతున్నారు. ఆ, ఈ ఎల్బీనగర్ ప్రాంతంలో, ఈ ప్రాంతంలో రావాలని ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ వారు కూడా ప్రతి నెల ఒక సర్క్యులర్ రిలీజ్ చేసి అనేక సంఘాలలో మేము పెట్టి మరి క్రిస్టియన్ భవన్ ఈ ప్రాంతం రావాలని కోరుకున్నాము. ఏదేమైనా ఆ ప్రాంతం ఆ ప్రాంతం వెళ్ళిపోయింది. చుట్టుపక్కల అక్కడక్కడ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ ప్రాంతానికి వచ్చి రెండు సంవత్సరాలు అయింది. ఇక్కడ ఫౌండేషన్ వేసిన తర్వాత మేము సంతోషించాము. దాన్ని కట్టడానికి ఆలస్యమైందని మేము బాధపడ్డాము. దాదాపుగా నెలకు ఒకసారి వచ్చి నేను, కొంతమంది సేవకులము, కొంతమంది నాయకులు వచ్చి అనేక సార్లు ఇక్కడ ప్రార్థన చేశాము, ఇది త్వరగా కట్టబడాలని. మేము ఈరోజు ఇది చూసినప్పుడు ఇక్కడ బోర్ వేశారు, చాలా సంతోషించాము. అలాగే ముందు కంపౌండ్ వాళ్ళు కడుతున్నారు. ఇక్కడ ఒక ముందుగా కమిటీ ఒక హాల్ ఏర్పాటు చేసి దీన్ని త్వరలోనే పూర్తి చేయాలని ఇప్పుడే ఆ కాంట్రాక్టర్ల పెద్దలతో మనం మాట్లాడినాము.
మూడు ఫ్లోర్లు
మూడు ఫ్లోర్లు వేస్తారని చెప్పారు.
సిక్స్ మంత్స్ లోపల.
మరి ఇదంతా కూడా త్వరగా కంప్లీట్ కావాలంటే దీని వెనకాల క్రైస్తవ సంస్థలన్నీ కూడా ప్రార్థన చేయాలని మరొకసారి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవ సంస్థలన్నిటికీ, సేవకులందరికీ, ప్రత్యేక బిషప్లందరికీ తెలియచేయనిది ఏంటంటే, మన తెలంగాణలో గొప్ప భవన్, క్రిస్టియన్ భవన్ కొరకు పది సంవత్సరాల ప్రయాసము. మరి నూతనంగా ప్రభుత్వం, పాత ప్రభుత్వం ఉన్నప్పుడు మాజీ సీఎం గారు.
కేసీఆర్ గారు మన క్రైస్తవులకు సపోర్ట్గా ఉన్నారు, చాలా చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల వెనకబడ్డ కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము దీన్ని ఇలానే ఉంటుందేమో, ఇది ఇంకెవరికి చేయలేమో అని అనుకున్నాము. దాని గురించి నేను చాలామంది నాయకులతోని పెద్దలతో కూడా మాట్లాడినప్పుడు గత సంవత్సరం క్రిస్మస్ అప్పుడు గాంధీ భవన్లో క్రిస్మస్ ఏర్పాటు చేయబడినప్పుడు షబీర్ అలీ గారు మరి ఒక మాట ఇచ్చారు, తప్పకుండా మీరందరూ కూడా మరి ప్రార్థన చేయండి, ఆ క్రిస్టియన్ భవన్ ప్రార్థన ప్రారంభిస్తామన్నారు. కాబట్టి పదకొండు నెలలు అనే మాట ఇచ్చిన తర్వాత పదకొండు నెలల తర్వాత ఇది ప్రారంభించారు. అందుని బట్టి ఉందాలు ప్రత్యేకంగా నూతనంగా ఇంత ముందుకున్న పాత బారు మా మైనార్టీ చైర్మన్ ఉన్నారు, కమిషనర్ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ నూతనంగా మా మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్గా వచ్చిన ప్రియులు గౌరవనీయులు దీపక్ జాన్ గారు అనేక గ్రామాలు, అనేక జిల్లాలు, అనేక పట్టణాలు తిరుగుతూ క్రైస్తవులను ప్రోత్సహిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్రిస్టియన్ భవన్ ప్రారంభం కావడము మేము సంతోషిస్తున్నాము. దీపక్ జాన్ గారికి ప్రత్యేక రీతిగా ఎల్బీ నగర్ ప్రాంతంలో ఉన్న, ఉప్పల్ ప్రాంతంలో ఉన్న, హయత్ నగర్ ప్రాంతంలో ఉన్న, నాగోల్ ప్రాంతంలో, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న క్రైస్తవ సోదరి సహోదరులందరూ కూడా, క్రైస్తవ సంస్థలన్నీ కూడా, సంఘాలన్నీ కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నారు. దేవునికి మహిమ కలుగును. ఇది త్వరలో పూర్తి కావాలి, మీ అందరి చేతుల మీద ఓపెన్ కావాలి కూడా మేము కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి గమనించండి, క్రైస్తవ సంస్థలు అన్ని కూడా, సంస్థ సహోదరులారా, ఆ క్రైస్తవులందరూ మరి యొక్క తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ భవన్ అద్భుతంగా కట్టబడాలనే ఆలోచన ఉంది. కాబట్టి ఆ కట్టబడడానికి కాంట్రాక్టర్లే కానీ, పనివారే కానీ, మేస్త్రీలే కానీ, ఎలక్ట్రిషియనే కానీ, ప్లంబర్సే కానీ, ఫ్లోరింగ్ చేసేవారే కానీ, ఎవరైనా కూడా దేవుడు సకాలంగా సమకూర్చి త్వరగా ఆరు నెలల్లో పూర్తి చేస్తామని ఇప్పుడే ప్రియులు మాట్లాడారు, కాంట్రాక్టర్లు మాట్లాడారు. చాలా సంతోషము. దేని విషయంలో కొంతమంది నేను మేము కొన్ని విషయాలు మాట్లాడుకున్నప్పుడు కొంతమంది బాధపడ్డారు కూడా, దయానంద్ గారు ఇలా డైరెక్ట్గా మాట్లాడతారు, దయానంద్ గారు కోపడతారు అని అన్నారు. కానీ ఎందుకంటే మాకు మాట ఇచ్చారు కాబట్టి మాకు ఒక అధికారం ఉంది, అధికారుల దగ్గర కొట్లాడి తీసుకునే అధికారం మాకు ఉంది. మా హక్కులు మేము కోరుకుంటున్నాం కాబట్టి మాట ఇవ్వకపోతే మేము ఈ భవన్ గురించి అడిగేవారం కాదు. దేనికంటే వెనకాల వచ్చిన భవన్లు ఇక్కడ ప్రారంభించబడ్డాయి, అందుకే బాధపడ్డాము. మరి మినిస్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, వినోద్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని విషయాలు గట్టిగా మాట్లాడినప్పుడు వారు నన్ను కోపంగా మాట్లాడారు. దాని గురించి నేను క్షమాపణ అడుగుతున్నాను. ఎందుకంటే ఏదేమైనా మా సంస్థ కొరకు నేను ఎప్పుడు ప్రా పాటుపడుతున్నాను కాబట్టి మా సంస్థ క్రైస్తవ సంస్థలు ఏ సంఘటన జరిగినా ఏ రాత్రైనా నేను ముందుకుంటాను. కాబట్టి ఈ భవన్ త్వరగా పూర్తయి ఈ ప్రాంతమే కాదు తెలంగాణ ప్రాంతానికి ఒక దిక్కుచ్చులాగా ఈ క్రిస్టియన్ భవన్ ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. కాబట్టి మనమందరం కూడా మనమందరం కూడా దయచేసి మళ్ళీ ఒక క్రైస్తవ సంస్థలన్నీ కూడా తెలియజేస్తున్నాము, ఈ భవన్ కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. ఈ భవన్లో ప్రభునామం మహిమపరచబడాలి, మరి ఇక్కడ త్వరగా పూర్తి కావాలి. మరొకసారి మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము, మీడియా ముందు తీసుకొని వస్తున్నాము. దయచేసి మీడియా వారు ప్రతి విషయంలో మాకు సహకరిస్తున్నారు కాబట్టి మరి దేవుడు మీడియాను కూడా దీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం. మా మధ్యన ప్రియులు ఆర్చ్ బిషప్ గారు మా మధ్య ఉన్నారు. అలాగే ఇంకా చాలామంది రావాలనుకున్నారు, రాలేకపోయారు. ఈరోజు L B Nagar pastors prayer fellowship meeting జరిగింది. ఆ మీటింగ్లో కూడా మరి అనేక ప్రతి వారము ప్రతి నెల మేము ప్రార్థన చేస్తూ వచ్చాము. ఆ ప్రార్థన ప్రతిఫలం ఇది చూసినప్పుడు కళ్ళల నీరు వచ్చినట్టుగా నాకు సంతోషం వస్తుంది. కాబట్టి భవన్ త్వర త్వరగా పూర్తి కావాలని కోరుకుంటూ ఈ మాటలు ప్రభుత్వానికి తెలియపరచడానికి మీడియా వారు మా ముందుకు వచ్చినందుకు, ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కార్పొరేటర్లు కానీ అందరి కొరకు అనుదినము మేము ఒక లెటర్ తయారు చేసి ప్రార్థనలు చేస్తున్నాం. కాబట్టి ఇంకా రాబోయే దినాలు కూడా ప్రార్థన చేస్తామని తెలియపరుస్తూ మేము ఈ యొక్క సమయాన్ని ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు మన ప్రభుత్వాన్ని, ప్రభుత్వ నాయకులను, పెద్దలను దీవించాలని అనుదిన ప్రార్థన, మా దేశంలో కాపాడాలని అనుదిన ప్రార్థన. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. Thank you very much. God bless you. దేవుడు దీవించును గాక. ఆమేన్.